Hi friends, welcome to my YouTube channel Yasasri goli. నేను సంక్రాంతి స్పెషల్గా ఇంట్లోనే ఉన్న డ్రై ఫ్రూట్స్తోనే నేను స్వీట్ అనేది చేసేసుకుంటున్నాను ఎంతో ఈజీగా. నేను బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా కూడా అవి మూడు కూడా నేను ఇలా మిక్సీ పట్టేసేసుకున్నాను. ఇక నేను కొబ్బరి పౌడర్ అనేది తీసేసుకున్నా. పంచదార నేను జీడిపప్పు ఇవన్నీ కూడా నేను ఒక కొలతతో తీసుకున్నా. సేమ్ ఏ కొలతతో అయితే అదే కొలతతో నేను ఆ 3 ఇంగ్రీడియంట్స్ కూడా మొత్తం కూడా నేను తీసేసుకున్నాను. అలాగే ఇక్కడ ఆ 3 ఇంగ్రీడియంట్స్ కూడా నేను మిక్సీ పట్టేసుకున్నా. దాంట్లో కొబ్బరి పౌడర్ కూడా వేసేసుకొని మొత్తం కూడా నేను మిక్సీ పట్టేసుకున్నా. ఇక్కడ పంచదార అనేది కూడా నేను మిక్సీ పట్టేసేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్న పంచదార పౌడర్ కూడా నేను దాంట్లో వేసేసుకొని మొత్తం కూడా చపాతీ పిండి మనం ఎలా కలుపుకుంటాం సేమ్ అలాగే కలిపేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ వాటర్ అనేది అస్సలు యూస్ చేయట్లేదు. వాటర్ బదులు నేను ఇక్కడ మిల్క్ అనేది తీసుకుంటున్నాను. మనం పాలు అనేవి కొంచెం కొంచెం కూడా వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే మొత్తం చపాతీ పిండినట్టు ఇట్లా కలిపేసుకుంటూ నేను ఇక్కడ ఒక ఫుడ్ కలర్ అనేది తీసుకున్నాను. ఇంట్లోనే ఉన్న ఫుడ్ కలర్స్తో మనం ఏ ఫుడ్ కలర్ అంటే ఆ ఫుడ్ కలర్ అనేది యూస్ చేయొచ్చు. నేను ఇక్కడ ఆరెంజ్ కలర్ అనేది ఫుడ్ కలర్ అనేది యూస్ చేస్తున్నాను. అలాగే కలుపుకునేటప్పుడు మనం చేతికి అంటకుండా కొంచెం నెయ్యి అనేది రాసుకొని కలుపుకోవాలి. అప్పుడు మనకి చేతికి అనేది అంటదు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. అలాగే ఇక్కడ నేను రెడ్ కలర్ అనేది ఫుడ్ కలర్ కూడా యూస్ చేస్తున్నాను. ఇలా మొత్తం కూడా నేను 2 పార్ట్స్గా తీసుకొని ఒకటి రెడ్, ఒకటి లెమన్ ఎల్లో అనేది యూస్ చేస్తాను. అలాగే కొంచెం చిన్న చిన్న ఉండలు చేసుకొని మనం పక్కన పెట్టేసుకొని ఆ ఒక్కొక్క ఉండ కూడా మనం చపాతీ పిండి ఎలా పాముతామో సేమ్ అలాగే చేయాలి. చేసేసి దాంట్లో మనం ఒక్కొక్క కలర్ ఆపోజిట్ కలర్స్ అయితే మనం తీసుకొని ఇట్లా రౌండ్గా ఉండలు చేసేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు సేమ్ అలాగే మనం ఉండలు అనేది పెట్టేసుకొని అట్లా ఉండలు చుట్టుకోవాలి. అన్నీ కూడా సేమ్ అలాగే చేసేసుకోవాలి.
టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఇలా ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్స్ కూడా మీ దాకా వస్తాయి. Thank you.